కోళ్ళు రాత్రిపూట ఉండేటువంటి షెడ్‌లో చాలామంది రెట్టలు రెండు రోజులకో, మూడు రోజులకో ఒకసారి క్లీన్ చేస్తూ, వారానికి ఒకసారి గాని, పది రోజులకి ఒకసారి గాని, ఆ కిందున్న ఇసుక మొత్తాన్ని ఇసుక జల్లిచ్చే జల్లెడలో పోసి జల్లిస్తూ ఉంటారు. ఆ పైన మిగిలిపోయిన రెట్టలు మొత్తాన్ని బయట పారబోస్తా ఉంటారు. ఇలా చేయటం చాలా తేలికైన పద్ధతని మీరు అనుకుంటారు. కానీ దీనివల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. వాటిలో కొన్ని చెప్తాను. ఒకటి, కాళ్ళ మీద పడిపోతాయి కోళ్ళు. పక్షవాతాలొచ్చేస్తాయి. అండ్ దాంతో పాటు ఎక్కువగా క్యాండిడయాసిస్ కంప్లెయింట్ కనపడతాయి. క్యాండిడయాసిస్ అంటే నోటి పూతలు అంటారు చూసారా చాలామంది. అంటే నోట్లో సొంగొస్తా ఉంటది విపరీతంగా. గొంతు లోపల అంటే ఫుడ్ ఎళ్ళే పైపు దగ్గర గాని, అంగిట్లో ఏదో ఒక చోట ఒక చిన్న ఉండలాగా స్టార్ట్ అయ్యి అది పెద్ద పెద్దగా అవుతా ఉంటది. కోపుగడ్డల్లాగా. దీన్ని క్యాండిడయాసిస్ అంటారు. ఇది మెడిసిన్స్ ఉంటాయి దీనికి, అది సాల్వ్ చేయొచ్చు. సో, ఇదొక కంప్లెయింటు. దాంతో పాటు ఆహ్, కంటి లోపల కింద ఉన్నటువంటి రెప్ప బాగా లోపల భాగం వాపొచ్చేసి కన్ను మూసుకుపోయి, కంట్లో పుసులొచ్చి కళ్ళు పోతాయి. లేకపోతే నల్ల గుడ్డు మీద తెల్ల చుక్క మొదలయ్యి అది కాస్త పెరిగి పెద్దయి కళ్ళు పోతా ఉంటాయి. ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ గూడా ఎక్కువ వస్తా ఉంటాయి. ఒకవేళ ఇలాంటి ప్రాబ్లమ్ వచ్చినప్పుడు మెడిసిన్ ఏస్తే ఒకదానికి తగ్గినప్పటికి కూడా మరలా మిగిలినటి మొత్తానికి తిరుగుతా ఉంటది ఇదే problem repeat and repeat again and again. దీనికి రీజన్ ఏందంటే కోడి యొక్క హై మెటబాలిక్ రేట్ కారణంగా తింటా ఉంటది, రెట్టేత్తా ఉంటది. ఇలా రెట్టేసినప్పుడు అది గెలుకుతూనే ఉంటది కదా కాళ్ళతో. ఆ ఏసినటువంటి రెట్టనేది నలిగిపోద్ది అలా గెలికినప్పుడు. ఉండలుండగా ఉండలుండలుగా ఉన్న రెట్టయితే మీరు జల్లిచ్చినప్పుడు వచ్చేస్తది. కానీ మెత్తగా నలిగిపోయిన రెట్ట ఏమైతదంటే దువ్వలాగా ఉండి, ఆ పడేటువంటి ఇసుక రేణువులతో పాటు కింద పడిపోద్ది. అలా పడినప్పుడు మరి ఆ రెట్ట ఆడే ఉంటుందిగా. మహా అయితే అలా శుభ్రం చేయటం వల్ల మీరు ఒక యాభై శాతం ఒక నలభై శాతం రెట్టను మాత్రమే ఎత్తగలుగుతారు. మిగిలిన రెట్టంతా కింద పడిపోద్ది ఇసుకతో పాటు. అప్పుడు ఆటోమేటిక్‌గా ఏమైద్దంటే అక్కడి నుంచి పాయిజన్ గ్యాస్ రిలీజ్ అయితాయి. ఆ రెట్ట డీకంపోజ్ స్టేజ్ వచ్చిన దగ్గర నుంచి పాయిజన్ గ్యాస్ రిలీజ్ అయితాయి. అమ్మోనియా, మీథేన్ అని చెప్పి. Ammonia, methane, carbon dioxide, carbon monoxide ఇలాంటివి రిలీజ్ అయితాయి. వీటిని గనక కోడి పీల్చింది అంటే దీనివల్ల కోడి యొక్క రెసిస్టెన్స్ పవర్ పడిపోద్ది. అంటే వ్యాధి నిరోధక శక్తి తగ్గిపోద్ది. దాంతో పాటు ఎక్కువగా డిసీజ్ వస్తా ఉంటది. దాంతో పాటు ఇందాక నేను చెప్పాను కదా! అలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ వరుస పెట్టి వస్తా ఉంటాయి. మనం ఎంత క్లీన్ చేసినా గాని ఎంతో కొంత రెట్ట మట్టిలో కలిసిపోద్ది. సో, కాబట్టి మీరు ఆరు నెలలకు ఒకసారో లేకపోతే ఐదు నెలలకు ఒకసారో కింద షెడ్‌లో ఉన్నటువంటి మట్టి ఒక జాన మందమో లేకపోతే రెండు ఒక బెత్తు మందమో తీసేసి మళ్ళా కొత్త మట్టి పోసుకోండి. ఓన్లీ షెడ్‌లో వరకే. మకాం అంతా కాదు, షెడ్‌లో వరకే. సో, అప్పుడేమైతదంటే చాలా వరకు కోళ్ళల్లో వచ్చే ప్రమాదకరమైన ప్రాబ్లమ్స్ మనం తేలిగ్గా కంట్రోల్ చేయగలుగుతాం. వాటిల్లో పేలనేది కూడా ఒక మెయినే. పేలనేది కూడా ఒక సమస్య. అది కూడా చాలా వరకు తగ్గించగలుగుతాం మనం. ఇలాంటి మరికొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకున్నా, లేదా మీ కోళ్ళకి ఏదైనా అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు డిస్‌ప్లేలో ఉన్న వాట్సాప్ నంబర్ ద్వారా కాంటాక్ట్ అవ్వచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.